హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు నోట్లో వేసుకుంటే కరిగిపోయే నేతి బొబ్బట్లు ఎలా చేశానో మరి మీరు కూడా చూసేయాలి కదా. ప్రాసెస్లోకైతే వెళ్ళిపోదాం. ఒక కప్పు బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అది శుభ్రంగా కడుక్కొని 2 కప్పుల వరకు నీళ్ళు వేసుకుని అరగంట అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరో బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. కలర్ కోసం కొంచెం పసుపు, అలాగే చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలా ఎక్కడ ఉండలేకుండా కలిపేసుకుందాం. ఇప్పుడు అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం దీనిపైన నెయ్యి రాసుకుని మూత పెట్టుకుని 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాం. నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న పప్పు నాన్ స్టిక్ కళాయిలో వేసుకుని పప్పు మొత్తం ఉడికించుకుందామండి. 10 నిమిషాల పప్పు అయితే మొత్తం మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకుని మనం ఉడికించుకున్న పప్పు చల్లార్చుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరో మిక్సీ జార్ తీసుకుని అందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, 3 యాలకులు ఫ్లేవర్ కోసం మొత్తం పౌడర్లా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద నాన్ స్టిక్ కళాయి పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని బెల్లం మరిగించుకోవాలి. బెల్లం ఎటువంటి పాకం రానవసరం లేదండి. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పప్పు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదండి. మనం మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం ఎక్కడ ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని 2 నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకుందామండి.
ఇప్పుడు మైదా పిండిని ఉండలా చుట్టుకుని అందులో పూర్ణాన్ని పెట్టుకుని బొబ్బట్లు తయారు చేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకుని దాని మీద కానీ లేదంటే నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా బొబ్బట్లు ఒత్తుకుంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా కవర్తో చేసుకోవడం వల్ల బొబ్బట్లు స్మూత్గా వస్తాయండి. ఒకసారి ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. బొబ్బట్లు వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ వేసుకోవాలండి. గ్యాస్ పైన అట్లరే కొట్టి పెట్టుకుని అది లైట్గా హీట్ ఎక్కాక ఇప్పుడు మనం చేసుకున్న బొబ్బట్లు ఒక దాని తర్వాత ఒకటి కాల్చుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పొంగే బొబ్బట్లు నేనైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, మరి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే బొబ్బట్లు. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.